మహోన్నతుడైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ శ్రేష్టమైన వాక్కు విని మేము బలపరచబడటానికి కృప దయచేయండి. మీ వాక్యము ఒక్కటే వ్యక్తులను ఆత్మీయంగా బలపరచగలదు. మీ వాక్యము ఒక్కటే తండ్రి మమ్మలను కుడి ఎడమలకు తొలగనివ్వకుండా సరైన మార్గంలో నడిపించగలదు. కావున ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా ఈ వాక్యము చేత స్థిరపరిచి బలపరిచి సరైన మార్గంలో నడిపించమని బ్రతిమలాడుకుంటున్నా తండ్రి. మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా. భక్తులు దావీదు గారు కూడా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని చెప్పాడు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డ కూడా నీ వాక్యాన్ని ముందుంచుకొని నడవటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నా.
శనివారం ఒక్క సూచన పదిహేను గంటలకు.
మీరే మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభువా. తండ్రి, ప్రజలలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా లేచిన ప్రతి విధమైన శక్తిని మీ నామంలో బంధిస్తున్నాము స్వామి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఎలీషా ప్రవక్త బాణమును వింటిని పట్టుకున్నటువంటి ఇశ్రాయేలు రాజు చేతి మీద తన చేతిని ఉంచాడు. ప్రియులరా, ఈ రోజున అది కుటుంబము కానీ, లేకపోతే ఒక సంస్థ కానీ, లేక ఒక దేశము కానీ, ప్రవక్త హస్తము తోడుగా ఉంటేనే విజయం అనేది మనకు సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి క్రైస్తవులకు నా మనవి, ప్రతి క్రైస్తవ కుటుంబానికి మీ దైవజనుని యొక్క సహకారము చాలా అవసరం. మీ దైవ సేవకుడు మీ గురించి ప్రార్థించేవారుగా, మిమ్మల్ని బలపరిచేవారుగా, మిమ్మల్ని ప్రోత్సహించేవారుగా, అన్ని ఆత్మీయ విషయములలో మీకు సరైన ఆలోచనలు చెప్పువారుగా ఉండాలి.
ఏ కుటుంబము దైవ సేవకునితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉంటుందో ఆ కుటుంబము ఏ విషయంలో కూడా బలహీనపరచబడకుండా ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను బలపరచబడుతూ ఉంటారు. ప్రియులారా, ఈ మాట వింటున్నటువంటి మీరు ఎవరి మీద ఆధారపడ్డారు? చాలామంది వారి ఉద్యోగాల మీద, చాలామంది వారి వ్యవసాయాలు, వారి వ్యాపారాలు, వారి స్నేహితులు, వారి బంధువుల మీద, లేక ప్రభుత్వం ఇచ్చే రాయితీల మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. లేదు, ప్రభువు మీద ఆధారపడండి. దైవ సేవకుల యొక్క ఆలోచనలు, దైవ సేవకుల యొక్క సలహాల మీద ఆధారపడి బ్రతికితే మహోన్నతుడైన దేవుని యొక్క కృప కలిగి మనము అభివృద్ధి పొందటానికి అవకాశాలు ఉంటాయి. పదిహేడవ వచనమున ప్రవక్త అంటున్నాడు, తూర్పు వైపునున్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పాడు. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేశాడు. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మిమ్మును రక్షించు బాణము, సిరియనులు నాశనమగునట్లు నీవు అఫేకులో వారిని హతము చేయమని చెప్పి బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టుమని అన్నప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానుకొన్నాడు. ప్రియులారా, గమనించాలి. తూర్పు వైపునున్న కిటికీని విప్పుమని చెప్పి అతడు ఆ ఎలీషా బాణమును వేయమని చెప్పగా అతడు బాణము వేశాడు. ఇది యెహోవా రక్షణ బాణమని చెప్పాడు. వింటున్న దైవ జనాంగమా, తూర్పు వైపునున్న కిటికీని తెరవాలి, బాణము అక్కడ వేయమని చెప్పాడు. ఈ రోజున ఆలోచించాల్సింది, దానియేలు గ్రంథంలో దానియేలుకి ఈ శాసనము మీద సంతకము చేయబడినదని తెలిసి ఆ రాజుగారి యొక్క ఆజ్ఞను మీరిన ప్రతి వాణ్ణి సింహాల బోనులో పడవేస్తారని తెలిసాక అతడు మేడ మీదికి వెళ్ళి యెరూషలేం వైపు కిటికీలను తెరిచి యెరూషలేం వైపు చూస్తూ ఆయన ప్రార్థన చేశాడు. వింటున్న దైవ జనాంగమా, ఆలోచించాలి.
నీవు ఏ వైపు కిటికీలు తెరిచావు? ఈ విషయాన్ని నన్ను బాగా గమనించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అయిన మనం మనం ఆలోచించాలి. చూడండి, రాహాబు ఇంటికొచ్చిన వేగుల వారిని కిటికీలో నుండి దింపి వాళ్ళను రక్షించాది. దేవుడు చాలా మంచివాడు. ప్రియులరా, గమనించవలసిన విషయం, ఈ రోజున తూర్పు వైపునున్న కిటికీని తెరిచి నీ బాణమును వేయి, అనగా నీ బలమును ఉపయోగించు. అంటే తూర్పు దిశ అనగా యేసు ప్రభుల వారికి సంబంధించింది. మలాకీ గ్రంథంలో యేసు ప్రభుల వారిని నీతి సూర్యుడు అన్నారు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో రూపాంతరపు కొండ మీద ఆయన రూపాంతరము పొందినప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించినని చెప్తాడు. తూర్పున తూర్పు వైపున సూర్యుడు ఉన్నట్టుగా నా యేసు ప్రభుల వారు నీతి సూర్యుడు. ఆ కిటికీ తెరిస్తే నీతి సూర్యుని యొక్క బలము బాణములాగా పనిచేస్తుంది. కాబట్టి విల్లెక్కు పెట్టి బాణాన్ని విసిరినట్లుగా తూర్పు వైపున కిటికీ తెరిచి మనము మొరపెడితే యేసు ప్రభుల వారు బాణము లాంటి బలాన్ని నీకు ప్రసాదిస్తాడు. ప్రియులర, ఆలోచించాలి. రెండవది వాక్యము సెలవిస్తుంది, ఇది యెహోవా రక్షణ బాణమని చెప్పాడు. తరువాత సిరియను నాశనమగునట్లు నీవు అఫేకులో వారిని హతము చేస్తావు అని చెప్పాడు. బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొన్నాడు. అంతటా అతడు ఇజ్రాయేలు రాజుతో నేలను కొట్టమని చెప్పినప్పుడు ముమ్మారు కొట్టి మానుకొన్నాడు. ప్రవక్త చెప్పాడు బాణాలను పట్టుకోమని. ఇప్పుడు యెహోయాషు బాణాలను పట్టుకొన్నాడు. నేలను కొట్టమన్నప్పుడు తాను ఎన్ని బాణాలు పట్టుకున్నాడో ఏమో తెలీదు, కానీ మూడు పర్యాయాలు బాణాలతో నేలకు కొట్టాడు. ఆ రీతిగా కొట్టి మానుకున్నాడు. అందు నిమిత్తమై దైవజనుడు అతని మీద కోపించి, నీవు ఐదు మారులైనా ఆరు మారులైనా కొట్టిన ఎడల సిరియనులు నాశనమగున వరకు నీవు వారిని హతము చేసి ఉందువు. అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించదవని చెప్పాడు.
బాణములు పట్టుకోమన్నప్పుడు ఆ ఆ బాణములు ఆ అంబుల పొదిలో బాణాలు ఉంటాయి. ఆయన బాణాల్ని పట్టుకోమన్నాడు. యెహోయాషు రాజు బాణాల్ని పట్టుకొని నేలను కొట్టమన్నప్పుడు ఒకటి, రెండు, మూడు పర్యాయాలు కొట్టాడు. తన చేతిలో ఉన్నటువంటి బాణములన్నింటితో కూడా నేలను కొట్టుంటే ప్రవక్త కోపగించుకునేవాడు కాదు. ఆ ప్రవక్త అంటున్నాడు, కోపగించుకొని నీవు ఐదు మారులు కానీ ఆరు మారులు కానీ కొట్టుంటే సిరియనులను పూర్తిగా నాశనం చేసుండేవాడివి. అయితే మూడు పర్యాయాలే కొట్టావు. నీవు ఆ మూడు పర్యాయాలు కొట్టిన కారణాన మూడు పర్యాయాలు నీవు వారిని ఓడిస్తావు అని చెప్పాడు. వింటున్న దైవ జనాంగమ ఆలోచించవలసిన విషయం. ప్రవక్త అతని మీద కోపగించుకొని ఐదారు మారులు కొట్టింటే సిరియనులను పూర్తిగా నీవు నాశనం చేసుండేవాడివి. మూడు పర్యాయాలు కొట్టావు, మూడు పర్యాయాలే ఓడిస్తావని చెప్పాడు. ఈ రోజున బాగా గమనించవలసిన విషయం ప్రియులారా, దేవుని పిల్లలు, బైబిల్ సెలవిస్తుంది. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా బాణము భూమి మీద కొట్టమన్నాడు. అయితే ఈ రోజున మనము బాణాలను భూమి మీద కొట్టడం లేదు. ఈ సంఘం నుండి, ఈ సంఘంలో నుండి ఆ సంఘానికి, ఆ సంఘంలో నుండి ఈ సంఘాలకు బాణాలు విసురుకుంటూ ఉన్నాం. చూడండి, భూమి మీద ఎందుకు కొట్టమన్నాడు అంటే కాస్త మీరు ఆత్మీయంగా ఆలోచించండి. ఈ సాతానుడికున్న పేర్లలో ఒకటి వాని పేరు లోకనాథుడు అని. ఈ భూమిని అంతటిని కూడా ప్రస్తుతం వాడు తన స్వాధీనంలో పెట్టుకొని లోకానికి నాథుడుగా, అంటే ఈ లోకానికి భర్తగా వాడు ఉంటున్నాడు. కాబట్టి భూమి మీద బాణాన్ని కొట్టడం అంటే లోకాన్ని జయించడము అని అర్థం. ఆ రోజున యెహోయాషు రాజుగారు మూడు పర్యాయాలు కొట్టాడు. ఈ రోజున కొంతమంది బిడ్డలు మూడు పర్యాయాలే, కొన్ని ఒక పర్యాయము, రెండు పర్యాయాలు, మూడు పర్యాయాలు విజయాన్ని సాధిస్తున్నారు లోకంలో. ఆ తరువాత లోకంలో పడిపోతూ ఉన్నారు, చెడిపోతూ ఉన్నారు, బలహీనులైపోతూ ఉన్నారు. ఆలోచించండి, మీరు ప్రభుని నమ్ముకున్నప్పటి నుండి ఎన్ని విజయాలు సాధించారు?
మీ మీదికి వచ్చేటటువంటి శత్రువుని, సాతానుని ఎన్ని పర్యాయాలు జయించారు? ఆలోచించండి. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఆమెన్. ఆమెన్.